Praise the lord అందరికీ. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 4వ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవాతి దేవుడే యేసుక్రీస్తే మన యొక్క ప్రతి బాష్ప బిందువును ఆయనే తుడిచివేయబోతున్నాడు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఈ ఇబ్బందులను బట్టి, కష్టాలను బట్టి కన్నీళ్ళు విడుస్తున్నామేమో, రోధిస్తున్నామేమో, కొన్నిసార్లు ఈ రోదనతోనే రాత్రులు గడుపుతున్నామేమో. అయితే దేవుడు అతి దేవుడు అంటూ ఉన్నాడు. మనుషులైతే ఆ కన్నీళ్ళు చూడకపోవచ్చు, ఆ కన్నీళ్ళని తుడకపోవచ్చు. దేవాతి దేవుడు అయితే ఆ కన్నీళ్ళు, ఏ కన్నీళ్ళు అయితే నువ్వు విడుస్తున్నావో, ఎంతగా రోధిస్తున్నావో ఆ రోదన ఆయన ఆలకించి ప్రతి ఒక్క కన్నీళ్లను ఆయన తుడిచి ఆనందాన్ని దయచేయబోతున్నాడు. కనుక ఆయన పైనే ఆధారపడుతూ మన యొక్క కన్నీళ్లను ఆయన తుడిచి మనకి ఆదరణ ఇచ్చే దేవుడిని నమ్ముచు మన యొక్క జీవితంలో ఓపిక కలిగి దేవుని కోసం ఎదురు చూద్దుముగాక. ఆమేన్.